నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. లోక్సభ ఎన్నికల నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ 57 మందితో కూడినటువంటి ఏదైతే రెండవ జాబితాను విడుదల చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. అందులో తెలంగాణకు సంబంధించి 5 స్థానాలకు అభ్యర్థులను ఖరారు చేయగా, ఇక మిగిలిన స్థానాలకు సంబంధించి మూడో జాబితాలోనైనా కొంత క్లారిటీ వస్తుంది అని కొంత ఆలోచిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఇప్పుడు ఏదైతే ఆ మూడు జాబితాలకు సంబంధించుకున్నైతే వరంగల్ స్థానంపై కొంత సస్పెన్స్ మాత్రం వీడలేదు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. దీంతో కాంగ్రెస్ ఎంపీ టికెట్ ఆశావాహుల్లో కొంత టెన్షన్ పెరిగిపోతుండగా జనాల్లోనూ కూడా ఇటు ఉత్కంఠ నెలకొన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. టికెట్ ఎవరికి దక్కుతుంది అనే చర్చ కొంత జోరుగా సాగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ప్రధానంగా ఇద్దరు కొంత ఈ యొక్క వరంగల్ టికెట్కి సంబంధించి కొంత తీవ్ర స్థాయిలో ప్రయత్నాలు చేస్తున్నట్లుగా కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. గత నెలలో అయితే బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి స్టేషన్ ఘన్పూర్ మాజీ ఎమ్మెల్యే తాటికొండ రాజయ్య వరంగల్ స్థానం నుంచి పోటీ చేసేందుకు కొంత తీవ్ర స్థాయిలో ప్రయత్నాలు చేస్తున్నటువంటి పరిస్థితి అయితే. సో ఇదే తరుణంలో ఇటీవల ఏదైతే కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినటువంటి ఆ సిట్టింగ్ ఎంపీ ఎవరైతే ఉన్నారో పసునూరి దయాకర్, ఈయన కూడా తన ప్రయత్నాలు కొంత ముమ్మరం చేశారు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో వీరితో పాటు పార్టీ సీనియర్ నేతలు దొమ్మేటి సాంబయ్య ఎవరైతే ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో తన టికెట్ త్యాగం చేసినటువంటి దొమ్మేటి సాంబయ్య ఎవరైతే ఉన్నారో స్టేషన్ ఘన్పూర్కు సంబంధించి ఆయన కూడా కొంత ప్రయత్నిస్తున్నటువంటి పరిస్థితి. ఈయనతో పాటు మరికొంతమంది నేతలు కూడా కొంత పోటీకి పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ అధిష్టానం చుట్టూ చక్కర్లు కొడుతున్నటువంటి పరిస్థితి ఉంది. సో మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో స్టేషన్ ఘన్పూర్ టికెట్ ఆశించి భంగపడినటువంటి మాజీ ఎమ్మెల్యే తాటికొండ రాజయ్య గతంలో కాంగ్రెస్ పార్టీ నుంచే తన రాజకీయ జీవితాన్ని మొదలుపెట్టినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే 1997లో కాంగ్రెస్ నుంచి రాజకీయం ఆరంగేట్రం చేసినటువంటి రాజయ్య మొదటిసారి 2009లో స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గానికి సంబంధించి కాంగ్రెస్ పోటీలో నిలిచి ఆ టీడీపీ అభ్యర్థిగా ఉన్నటువంటి కడియం శ్రీహరిని ఓడించి ఎమ్మెల్యేగా గెలుపొందినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఆ తర్వాత 2012 బై ఎలక్షన్తో పాటు తెలంగాణ ఏర్పడిన తర్వాత టీఆర్ఎస్ నుంచి 2014లో పోటీ చేసి ఆ విజయం సాధించారు. సో చివరిసారిగా 2018 ఎన్నికల్లో కూడా పోటీ చేసి ఎమ్మెల్యేగా విజయం సాధించినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఇటీవల 2023లో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఆ టికెట్ తనకే వస్తుందని ఆశించగా బీఆర్ఎస్ పార్టీ అధిష్టానం టికెట్ కడియం శ్రీహరికి కేటాయించడంతో కొంత రాజయ్య అప్పట్లోనే తీవ్ర నిరాశకు గురి చేసినటువంటి పరిస్థితి ఉంది. సో ఈ క్రమంలోనే అసెంబ్లీ ఎన్నికలు ముగిసిన అనంతరం ఏడాది ఫిబ్రవరి 3న ఏదైతే బీఆర్ఎస్ పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేశారు. సో ఆ వెంటనే తను కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతున్నట్టు, తన సొంత గూటికి వస్తున్నట్టుగా కూడా కొంత చెప్పుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఆ రాజయ్య చేరికపై కొంత సస్పెన్స్ నెలకొంది. పార్టీలో ఉన్నటువంటి కొంత లీడర్లు కూడా కొంత రాజయ్య చేరికను కొంత వ్యతిరేకిస్తున్నప్పటికీ కూడా ఆయన కాంగ్రెస్తో పోటీ చేయాలి అని చెప్పేసి కూడా కొంత నిర్ణయించుకున్నట్లుగా కూడా కొంత స్పష్టంగా తెలుస్తుంది. ఇక ఎంపీ ఎలక్షన్లకు సంబంధించి హడావుడి మొదలైనప్పటి నుంచి కూడా ఆయన ఢిల్లీలోనే పూర్తి స్థాయిలో మకాం వేసి కాంగ్రెస్ అగ్రనేతల చుట్టూ కొంత ప్రదక్షిణాలు చేస్తున్నారు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా తెలుస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో తనను కాంగ్రెస్లోకి చేర్చుకుని వరంగల్ టికెట్ కేటాయించాల్సిందిగా ఉంటుంది అని చెప్పేసి కొంత విజ్ఞప్తి చేస్తున్నారు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో ఈ మేరకు పార్టీ అధిష్టానం కూడా కొంత కాంగ్రెస్ ఏదైతే వరంగల్ లోక్సభ స్థానం అభ్యర్థిత్వానికి కొంత రాజయ్య పేరును కొంత పరిశీలిస్తుంది అని చెప్పేసి కూడా కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఈ తరుణంలో వరంగల్ సిటీ ఎంపీగా ఉన్నటువంటి పసునూరి దయాకర్ గత 2 పర్యాలు కూడా బీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేసి భారీ మెజారిటీతో గెలుపొందారు. ఈసారి కూడా టికెట్ ఆశించినటువంటి పసునూరి దయాకర్ బీఆర్ఎస్ నుంచి పోటీ చేసేందుకు ఆసక్తి చూపినటువంటి పరిస్థితి. సో హ్యాట్రిక్ విజయాన్ని సాధించి పెడతారు అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ కు కూడా కొంత చెప్పినటువంటి పరిస్థితి. కానీ వరంగల్ బీఆర్ఎస్ టికెట్ స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కడియం శ్రీహరి కూతురు కడియం కావ్యకు కేటాయించడంతో ఆయన పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఇక వరంగల్ ఎంపీ టికెట్ తనదే అంటూ ప్రచారం కూడా చేసుకుండడంతో పాటు అభ్యర్థిత్వం ప్రకటించడం వరకు కూడా విశ్వాసంతో ఉందాము అని చెప్పేసి పార్టీ నేతలు ప్రసన్నం చేసుకునే పనిలో పడ్డారు. దీంతో బీఆర్ఎస్ నుంచి బయటకు వచ్చినటువంటి ఇద్దరు నేతల మధ్య తీవ్ర స్థాయిలో పోటీ నెలకొన్నటువంటి పరిస్థితి ఉంది. సో ఇప్పటికే సిట్టింగ్ ఎంపీ పసునూరి దయాకర్, మాజీ ఎమ్మెల్యే తాటికొండ రాజయ్య కాంగ్రెస్ వరంగల్ టికెట్ కోసం కొంత శతవిధాల ప్రయత్నం చేస్తుండగా పార్టీ సీనియర్ నేతలు కూడా కొంత పట్టు విడవడం లేదు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో ఇందులో ప్రధానంగా పార్టీ సీనియర్ లీడర్గా ఉన్నటువంటి దొమ్మేటి సాంబయ్య పేరు కొంత ప్రధానంగా వినిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎంతో కాలంగా ఏదైతే వరంగల్కి సంబంధించి పార్టీకి సేవలు అందిస్తూ రావడం, గత అసెంబ్లీ ఎన్నికల్లోనూ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల గెలుపు కోసం కృషి చేసినటువంటి పేరు ఉండడంతో పార్టీ నాయకత్వం దొమ్మేటి సాంబయ్య పేరును కూడా కొంత ప్రధానంగా పరిశీలిస్తుంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో ఆయనతో పాటు డాక్టర్ పెరుమండ్ల రామకృష్ణ, రామగల్ల పరమేశ్వరరావు, అదేవిధంగా మరికొంతమంది నేతలు కూడా తీవ్ర స్థాయిలో ఈ యొక్క టికెట్ కోసం ప్రయత్నిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఈ తరుణంలో కాంగ్రెస్ పార్టీ గురువారం ప్రకటించినటువంటి స్థానాల్లో వరంగల్ లేకపోవడం ఇక్కడ జనాల్లో కొంత తీవ్ర ఆసక్తి అయితే నెలకొన్నటువంటి పరిస్థితి. మరి కాంగ్రెస్ అగ్రనాయకత్వం రాష్ట్రంలో కీలకంగా ఉండేటువంటి వరంగల్ అభ్యర్థిత్వాన్ని ఎవరికి కట్టబెడతారు అనేది కొంత చూడాల్సిన అంశం అయితే ఉంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి హ్యాష్ ట్యాగ్.